Pura Local.
Welcome to Pura Local. ముందుగా Pura Local ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈ రోజు కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకొని మన తెలుగు రెండు రాష్ట్రాలు అలాగే మన దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలంతా కూడా ఈ రోజు ప్రత్యేకంగా ఈరోజు ఉదయం అయితే కనుక టెంపుల్స్ వైపు వస్తూ ఉంటారు, తరలి వస్తూ ఉన్నారు. మనం ప్రస్తుతం పెద్దమ్మ తల్లి గుడి దగ్గర అయితే ఉన్నాం, హైదరాబాద్లో ఉన్నాం. సో ఇక్కడ ఉదయం సమయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఈరోజు కొత్త సంవత్సరం చాలా ఆనందంగా గడపాలి, దేవుడి యొక్క ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో ఇక్కడికైతే వస్తూ ఉంటున్నారు, దేవుడి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ఉంటున్నారు. ఒకసారి మనం ఇక్కడ చాలా మంది పబ్లిక్ అయితే రావడం జరిగింది. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ హాయ్, what's your name?
హాయ్ అండి. Prasad.
Prasad. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నిజాంపేట నుంచి వచ్చాం.
నిజాంపేట నుంచి. సో ఎలా జరుపుకుంటున్నారు న్యూ ఇయర్ ని ఈ సంవత్సరం?
సేమ్ యాజ్ వెల్ టెంపుల్‌కొచ్చి కొత్త సంవత్సరం టెంపుల్‌కొచ్చి దర్శనం చేసుకొని స్టార్ట్ చేద్దాం అనుకోని వచ్చామండి.
ఎందుకు టెంపుల్?
లేదా పాజిటివ్ వైబ్ పాజిటివ్ వైబ్‌తో స్టార్ట్ చేద్దామని. మనం ఏదైనా టెంపుల్‌కొస్తేనే కదండీ పాజిటివ్‌గా ఉంటది. అదే. జస్ట్ పాజిటివిటీ కోసం.
సో ఏంటి ఈ ఇయర్ కి మీ రిజల్యూషన్ ఏంటి, ఏం పెట్టుకున్నారు? అలా అంటే ఏం లేదా?
అలా ఏం అలా ఏం ఫిక్స్ చేసుకోలేదండి. Yeah!
మీ లాస్ట్ ఇయర్ అంతా ఎలా నడిచింది అంటారు?
Good one. Good.
It was good.
Yeah! Yeah!
Okay, thank you.
Thank you.
So ఇక్కడ మరికొంతమంది భక్తులు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే. ఎక్కడి నుంచి వచ్చారు?
Actually from Andhra. ఇక్కడ జాబ్ చేస్తున్నా.
ఫ్రమ్ ఆంధ్ర. జాబ్ చేస్తున్నారు. ఏం చేస్తుంటారు?
యాక్సెస్ హెల్త్ కేర్‌లో జాబ్ చేస్తున్నా.
యాక్సెస్ హెల్త్ కేర్లో. ఓకే, ఎలా ఈ సంవత్సరం న్యూ ఇయర్ ఎలా జరుపుకుంటున్నారు?
హ్మ్. యాస్ యూజువల్ నార్మలే.
గుడికి వచ్చి ఇదే జరుపుకుంటున్నారా?
ఆ! అంతే. అంతే.
ఓకే, ఏంటి ఈ సంవత్సరం మీ రిజల్యూషన్ ఏంటి?
అలా ఏం లేదు.
ఎప్పుడు అన్ని రోజులు ఒకటే అంటారా?
అంతే. అన్నీ ఒకటే.
అవును.
క్యాజువల్‌గానే అయిపోతూ ఉంటది.
సో మళ్ళీ ఎక్కడి నుంచి వస్తున్నారు?
సికింద్రాబాద్ నుంచి.
సికింద్రాబాద్ నుంచి. సో ఇయర్ న్యూ ఇయర్ మొత్తం కూడా ఎట్లా ఉండాలనుకుంటున్నారు, ఎలా జరుపుకుంటున్నారు?
అంటే ఈ ఇయర్ టెంపుల్కి వచ్చిన కంటిన్యూ.
టెంపుల్కి వచ్చినాము, ప్రత్యేకంగా అమ్మవారిని మంచిగా చూసినాము, దర్శనం జల్ది అయింది. ఒక మంచి రెండు కోరికలు కోరుకున్నాము, అవి నెరవేరితే మళ్ళా న్యూ ఇయర్కి ఈడికి వస్తాము. ప్లస్ ఆ లోపు అది కూడా మళ్ళీ మేము ముగ్గురం వస్తాము, ఎవరితో రాము, ఎవరితో రాము.
ఆహా,
వచ్చి అట్లనే
ఓకే, ఈ ఇయర్ ఫస్ట్ డే మొత్తం ముగ్గురు కలిసి ఉన్నారు, ఇయర్ మొత్తం కూడా కలిసి ఉండాలని అనుకుంటున్నారా?
ఆ, క- ఉంటాం, ఎట్లయినా ఉంటాం, విడిపోము, ముగ్గురం ఎటు విడిపోము. అట్లనే అమ్మవారిని కూడా కోరుకున్నాం ఇక అట్లనే మంచిగా
ఏంటి రిజల్యూషన్ ఏంటి ఇయర్ మీ?
డిగ్రీ పాస్ కావాలి, గ్రాడ్యుయేట్ అయిపోవాలా, పేరెంట్స్కి ఒక మంచి ఫీల్, ప్రౌడ్ ఆఫ్ ఫీల్ తెప్పియాలా కూతురుగా ఉన్నందుకు. ఏం పనులు చెడు పనులు చేయకుండా మంచి పనులు చేసి నిమ్మలంగా ఉండాలి అంతే.
నిన్న థర్టీ ఫస్ట్ నైట్ కంటే సెలబ్రేషన్ ఏం చేసుకోలేదా?
ఆ, చేసుకున్నాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. నైట్ నిద్రనే లేకుండే, మార్నింగ్ మళ్ళీ సిక్స్ థర్టీకి ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడికి వచ్చినాం దబ్బున.
సో ఇయర్ ఎండ్ ఎలా అయినా కానీ మార్నింగ్ ఇయర్ న్యూ ఇయర్ మాత్రం కొత్తగా స్టార్ట్ చేయాలి.
ఆ, చా- కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం.
మీకేంటి రిజల్యూషన్ ఏంటి, ఇయర్కి ఏం పెట్టుకున్నారు?
ఇయర్కి రిజల్యూషన్ అంటే డిగ్రీ మంచిగా పాస్ అవ్వాలి, ఒక జాబ్ ఉండాలి, మంచిగా సెట్ అవ్వాలి లైఫ్.
ఏ డిపార్ట్మెంట్ మీరంతా?
ఏమా కామర్స్.
ఓకే, ఎక్కడి నుంచి అండి మీరు?
నిజాంపేట మేడం.
నిజాంపేట నుంచి.
హ్మ్.
ఎలా ఎలా ఉంది న్యూ ఇయర్ మీకు?
ఆ, బాగుంది మేడం అరేంజ్మెంట్స్ అన్నీ.
ఉమ్.
ట్వంటీ మినిట్స్లో అయిపోయింది దర్శనం.
ఉమ్.
హ్మ్, బాగుంది.
గుడి గుడి దగ్గర జరుపుకుంటున్నారా ప్రతి సంవత్సరం ఈ న్యూ ఇయర్ అనేది?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఈ గుడికి వస్తారు.
ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి వస్తాం ఎవ్రీ ఇయర్.
ఉమ్. ఓకే, నిన్న నిన్న నైట్ అంతా కూడా ఎలా జరుపుకున్నారు? ఇయర్ ఎండ్ ఇయర్ ఎండ్ అయితే ఏం లేదు, అంతే.
ఏం లేదండి, తిన్నాం పడుకోవడం అంతే.
ఇయర్ ఇయర్ స్టార్ట్ మాత్రం గుడికి.
అంటే యాక్చువల్గా హ్యాపీ న్యూ ఇయర్ అనేది మనది కాదు కదా, ఉగాది అనేది మనది కాబట్టి.
అవునవునవును,
సో యథావిధంగా మేము రొటీన్ లైఫ్నే ఎంజాయ్ చేసాం. థర్టీ ఫస్ట్ ఏం లేదు.
రొటీన్ లైఫ్, కొత్తగా అంటే ఏం లేదు కానీ. సో న్యూ ఇయర్ అంటే మీరు ఉగాది జరుపుతారు అంతే.
ఆ, అంతే. ఇది ఓన్లీ ఆంగ్ల సంవత్సరం అంతే. దైవ దర్శనం అనేది జాన్ ఫస్ట్ అనేది స్టార్ట్ కాబట్టి ద- జరుపుకుంటాం.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేడం మాది మంత్రాలయ నియోజకవర్గము, కర్నూలు జిల్లా మేడం. శ్రీ ఆంధ్ర నుంచి వచ్చాము.
ఓకే, ఆంధ్ర నుంచి వచ్చారా?
శ్రీ ఉరుకుంద స్వామి టెంపుల్ డిపార్ట్మెంటు. ముందుగా తెలంగాణ భక్తాదులకు, ఆంధ్ర భక్తాదులకు ఆంగ్ల భాష నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడ పెద్దమ్మ టెంపుల్ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. దర్శనం చాలా బాగా జరిగింది, పది నిమిషాల్లోనే అయిపోయింది. లడ్డు బాగుంది, పులిహోర బాగుంది, ప్రసాదాలు అన్నీ బాగున్నాయి, సిస్టమేటిక్ కూడా అన్నీ బాగుంది. రేవంత్ రెడ్డి గారు సీఎం ఇక్కడ మంచిగా చేసినారని అనుకుంటున్నాము.
ఎందుకు ఇయర్ అక్కడ ఆంధ్రాలో అన్ని టెంపుల్స్ వదులుకొని ఇక్కడికే రావాల్సి వచ్చింది?
మేడం ఇక్కడ నైట్ అంటే హ్యాపీ జర్నీ ట్రైన్లోనే చేసినాము. ఇక్కడ దర్శనం, అమ్మవారి దర్శనం కానీ వచ్చినాము. దర్శనం అయిన తర్వాత
సో స్పెషల్ గా పెద్దమ్మ తల్లి దర్శనం కోసం వచ్చారా?
దర్శనం కోసం వచ్చినాము. అయిన తర్వాత బాలయ్య బాబుని కలిసిపోదామని వచ్చినాం మేడం.
ఆహా, బాలయ్య బాబుని కలవడానికి వచ్చారు న్యూ ఇయర్ అనా?
కల న్యూ ఇయర్ అని కలవడానికి వచ్చినాము. అమ్మవారి దర్శనం అయిన తర్వాతనే బాలయ్య బాబుని కలవడానికి వచ్చినాము.
ఎలా జరుపుకుంటున్నారు న్యూ ఇయర్?
చాలా బాగా జరుపుకుంటున్నాం.
గుడి అంటే గుడికి వచ్చే జరుపుతారా ఎవ్రీ ఇయర్?
అవును. ఎవ్రీ ఇయర్ గుడికొస్తాం.
నేను థర్టీ ఫస్ట్ నైట్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
చాలా బా సెలబ్రేట్ చేసుకున్నాం.
అది సెలబ్రేట్ చేసుకున్న new year.
ఆ! అవును.
What's your resolution for this year?
ఒక మంచి పొజిషన్‌లో ఉండాలని.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
దిల్సుఖ్నగర్.
దిల్సుఖ్ నగర్ నుంచి. ఎలా జరుపుకుంటున్నారు న్యూ ఇయర్?
ఆయనకి వీడియో అమ్మవారి ఆశీస్సులతో జరుపుకుంది.
థర్టీ ఫస్ట్ నైట్ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు? ఫస్ట్ ఏ విధంగా ఉండబోతుంది, ఎలా చేసుకుంటున్నారు?
థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ ఏం లేవు. ఫస్ట్ అయితే అమ్మవారితోటి చేసుకుంటున్నాము.
థర్టీ ఫస్ట్ నైట్ అంతే, అంతకేం లేదు. మరి మీరు న్యూ ఇయర్ అంటే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారు?
ఏం చేసుకోలేము. ఉగాదికి చేసుకుంటాం. కాకపోతే అందరితో పాటు మనం ఉండాలి కాబట్టి చేసుకుంటున్నాం.
అంతే.
అంతే.
న్యూ ఇయర్ అంటే మనకి ఉగాది.
అన్ అవును.
ఉమ్. ఎక్కడ ఎక్కడ ఏం చేస్తున్నారు మీరు?
ఆ?
ఎక్కడ నుంచి అంటే స్టూడెంటా, కాలేజ్ నుంచి?
అవును. Student, Sri Hindu college.
Sri Hindu college. Okay. So ఏంటి ఆ, ఈ ఇయర్ రిజల్యూషన్ ఏ విధంగా పెట్టుకున్నారు, ఏం పెట్టుకున్నారు?
జాబ్ వచ్చి సెటిల్ అయితే చాలు.
ఆ.
అంతే. ఏ బ్యాక్‌లాగ్స్ మిలవకుండా ఉంటే చాలు.
ఆ.
మీరు మీరేమనుకున్నారు ఇయర్ అసలు ఎలా గడవాలి, రిజల్యూషన్ ఏమి ఉండాలి అని చెప్పేసి ఏమైనా పెట్టుకున్నారా?
జాబ్ వస్తే చాలు.
స్టూడెంట్స్కి అంతకంటే పెద్దది ఉంటుంది అనుకో.
అవును. ఓకే, ఎలా జరుపుకుంటున్నారు కొత్త సంవత్సరాన్ని?
బాగానే మంచి.
బాగా జరుపుకుంటున్నారు. ఈ గుడికి వస్తారా ప్రతి సంవత్సరం?
లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం రావడం, మరి ఎలా అనిపిస్తుంది పెద్దమ్మ తల్లి గుడి?
మంచిగానే.
బాగుందా? ఓకే, మీరమ్మా?
మేము చాలా సార్లు అయింది మేడం రాబట్టి.
చాలా సార్లు వచ్చారు.
ఇక్కడ మా చెల్లె కూతురు పెళ్లి కూడా అయింది ఇక్కడే.
ఇక్కడే అయిందా?
ఉమ్.
ఓకే ఓకే.
బాగుంటది చాలా, సత్యం గల తల్లి, మంచిగా ఉంటది ఇక్కడ.
అందుకు కొత్త సంవత్సరం మీ తల్లి దగ్గరకు వచ్చారు.
ఆ కొత్త సంవత్సరం ఆ తల్లి దీవెనలు కావాలి మళ్ళీ. ఈ సంవత్సరం కొంచెం ఇంకా బాగుండాలి అందరూ.
ఏమనుకుంటున్నారు మరి కొత్త సంవత్సరం ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఏమైనా అనుకున్నారా?
మీ మీ ఛానల్ చాలా డెవలప్ కావాలని కోరుకుంటున్నాం.
డెవలప్గా
మా ఛానల్ డెవలప్ కావాలని కోరుకుంటున్నారా?
అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆ, అంతే.
ఓకే, మీ థర్టీ ఫస్ట్ నైట్ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు? న్యూ ఇయర్ ఏ విధంగా స్టార్ట్ చేశారు?
ఈ పిల్లలతోనే సరిపోయింది, ఇంకెక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం బయటికి ఎక్కడ.
ఇంట్లోనే.
ఇంతకుముందు బిఫోర్ బ్యాచిలర్ అయితే బయటికి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత టూ కిడ్స్ తర్వాత ఎక్కడ వెళ్ళడానికి లేదు. ఆఫీస్కి వెళ్ళి వచ్చినా ఇంట్లోనే ఎర్లీ మార్నింగ్ పూజ, పిల్లలతోనే సెలబ్రేట్ చేసుకోవడం.
ఓకే, పిల్లలతోనే సెలబ్రేట్ చేసుకుంటున్నారా?
ఇక్కడ ఇంకా టెంపుల్కి ఇలా వచ్చాం.
సో ఫస్ట్ ఎప్పుడు కూడా టెంపుల్కి వచ్చే మీరు న్యూ ఇయర్ అనేది స్టార్ట్ చేస్తారా?
లేదండి లేదండి, అసలు ఎప్పుడూ నేను టెంపుల్కి అసలు వెళ్ళను.
అమ్మవారు ఈసారి పిలిపించుకున్నారు.
ఈసారి మా భార్య ఫస్ట్ టైం రావడం. అప్పుడెప్పుడో వచ్చేవాళ్ళము, ఎప్పుడో ఎంబీఏ చదివేటప్పుడు వచ్చాను, తర్వాత రాలే. ఇక
తర్వాత ఎప్పుడు రాలే. ఎలా అనిపిస్తుంది మరి ఇయర్ ఫస్ట్ టైం వచ్చారు గుడికి?
టెంపుల్స్కి వెళ్తే ఎప్పుడైనా బాగానే ఉంటుంది కదా, పీస్ పీస్ పీస్ఫుల్గానే ఉంటుంది.
ఫీలింగ్ బ్లెస్డా? ఎక్కడి నుంచి వస్తున్నావు?
మేము కాళీమందిర్ నుంచి వస్తున్నాం.
కాళీమందిర్ నుంచి. ఎలా జరుపుకున్నారు న్యూ ఇయర్ సెలబ్రేషన్?
బానే జరుపుకున్నాం.
అంటే ఏ విధంగా థర్టీ ఫస్ట్ కూడా సెలబ్రేట్ చేసుకున్నారా?
థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్ రెండు జరుపుకున్నాం ఒకటేసారి.
ప్రతి సంవత్సరం గుడికి వచ్చే జరుపుకుంటారా?
అహా! ఏం లేదు. ఈసారే వచ్చినాం గుడికి.
ఈసారి గుడికి వచ్చారా? ఎలా అనిపిస్తుంది మరి ఫస్ట్ టైం గుడికి వచ్చారు?
ఆ! బా అనిపిస్తుంది.
బాగుందా?
ఆ! బావుంది.
మరేంటి ఈ సంవత్సరం రిజల్యూషన్ ఏం పెట్టుకున్నారు?
మంచిగా ఏదైనా జాబ్ చేయాలని, ఒకటి ఏదైనా దాంట్లో సక్సెస్‌ఫుల్ కావాలని ఒక కోరిక చిన్న. ఆ!
స్టూడెంటా మీరు?
స్టూడెంట్ నేను.
ఎక్కడ చదువుతున్నారు?
నేను degree Sindhu college.
College degree.